సంఘాలన్నింటివి సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవడానికి ఒక వేదికలుగా నిలుస్తాయి. ఎక్కడైనా ఏ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నా ఆ కార్యక్రమాలకు అందరూ వెళ్ళడం అనేది అసాధ్యం. అందరూ ఇక్కడికి ఒక క్లబ్లోకి వచ్చి ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు షేర్ చేసుకోవడానికి వర్క్ కూడా ఈజీ అవుతుంది. సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ఈ ఐక్యత మీరు చాటడం ద్వారా మీలో అనైక్యంగా ఎవరైనా విభజించి పాలించాలనే వాళ్ళు కూడా వెనక్కి తగ్గే అవకాశాలు ఉంటాయి. మీ సమిష్టి నిర్ణయాలతోని ఎవ్వరు కూడా మీకు ఎదురుగా మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇంకా ఇతరత్ర ఏ వర్గాలైనా సంపూర్ణంగా సహకరించే అవకాశాలు మీరు ఐక్యంగా ఉండడం ద్వారానే ఏర్పడతాయి. ప్రెస్ క్లబ్లు అనేటివి అన్ని చోట్ల అవసరమే, కానీ కొన్ని చోట్ల ఎవరికి వారే యమునా తీరనట్టు వ్యవహరించడం ద్వారా కొంత విభజించి పాలించే విధానాలకు నాయకులు వినియోగించుకుంటున్నారు. ఇది గమనిస్తూ క్లబ్బులు ఏర్పాటు చేసుకొని అందరూ సమిష్టి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మండల ప్రెస్ క్లబ్ అది ముత్యాల రమేష్ ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మంచి ఐక్యంగా ఉన్నారు అందరు విలేకరులు, చాలామంది నాయకులు, అధికారులు అందరు తరలి వచ్చారు. ఈ ప్రెస్ క్లబ్ ఇట్లానే మంచిగా కాపాడాలి. మనది విలువలు గల యూనియన్ మనది. మన అల్లం నారాయణ సార్ అనే మహానుభావం ఆశయాల కోసం పనిచేస్తున్నాం. దీన్ని ఇట్లనే ఐక్యంగా ఉంచి కొనసాగించాలని కోరుతున్నాను. జై తెలంగాణ.